ఎవరైనా చెప్తారా ఎందుకు వచ్చినాడు తెలుసా? ఆమె కన్యక కాబట్టి. హల్లెలూయా! ఆమె పవిత్రమైనటువంటిది కాబట్టి, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తుంది కాబట్టి. ఎప్పుడైతే మనము దేవుని ఎదుట పవిత్రంగా, ఎవరు? మనము మనము ఒక రోజున, వినండి, అందరు వింటున్నారు, అర్థమవుతుంది అందరికీ? ఒక రోజున అందరికి అర్థమవుతుందా? అర్థమవుతుంటే గట్టిగా చేతులు పైకెత్తి హల్లెలూయా కొట్టి చెప్తూ చెప్ చెప్తూ గట్టిగా చప్పట్లు కొట్టండి. అర్థం కానోళ్ళు కొట్టకండి, అర్థం కానోళ్ళు కొట్టకండి. చేతులు పైకెత్తి అర్థమైన వాళ్ళు మాత్రం వివాహం చేసుకోబోతున్నారు. హల్లెలూయా అంటున్నాడు. అయితే ఆ రోజు మనకు రాలేదు, ఇంకా రాలేదు, రాబోతుంది. అంటే అర్థం ఏంటి చెప్పాలి? స్త్రీ, ఓకే, ముగ్గురు స్త్రీలు ఉంటున్నారు. ఒక స్త్రీ ఎవరంటే ఆదా అవ్వ, ఆదాము భార్య అవ్వ. ఆమె అవిధేయత చూపడం ద్వారా లోకమ స్త్రీ ఎవరు? మేరీ.
గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దామండి. అలాగే మన మధ్యన ఆ, మీడియా ప్రతినిధులు కూడా ఉన్నారు. వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళంటే చాలా అభిమానం. మీడియా ప్రతినిధులు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్లీజ్ బ్రదర్ రండి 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 బ్రదర్, కేక్ కటింగ్ అంతే, రండి అన్న, రండి అన్న. రావాలి, please please come come come. Doctor sir మధ్యలో ఉంటే మీరందరు ఇక్కడ. అన్న రండి అన్న, దయచేసి బ్రదర్ రండి అన్న. మంచి చిన్న ఎక్కడ పోయినాడు? మరి కొన్ని క్యాలెండర్ క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన తర్వాత మనము కేక్ కటింగ్ చేద్దామండి. కృప ఎక్కడున్నారు? కృప ఎక్కడుంది? కృప తొందర రావాలి. ఉండండి, ఉండండి, పట్టుకోండి. డాక్టర్ గారు మీరు కృప ఒకసారి వస్తే క్యాలెండర్ ఆవిష్కరణ. అందరు గట్టిగా చప్పట్లు కొడుతున్నాం.
అందరు చప్పట్లు కొట్టాలి, గట్టిగా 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 చప్పట్లు కొట్టాలి. తాలియా తాలియా తాలియా.
మరి అలాగే కేక్ కటింగ్. గట్టిగా చప్పట్లు కొట్టండి. దీంట్లో బ్యాటరీ ఉంది, కరెంట్ పోయిందా?
సనీ, కొన్ని స్పూన్ చెప్పారా ఏదన్నా?
అవును, స్పూన్స్.
గాక. మరి వచ్చిన మీ అందరికీ ప్రభు నామంన వందనాలు చెల్లిస్తున్నాను. మరి చాలా లేట్ అయిపోయినప్పటికీ దేవుడు మంచి వాతావరణం ఇచ్చి తన ఈ యొక్క ఆరాధనను అద్భుతంగా నడిపించినారు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మొట్టమొదటిగా వచ్చిన మీ అందరికీ ప్రభు నామను వందనాలు. మరి మా డాక్టర్ గారు ఎంతో ఓపికతో ఉన్నారు, సార్ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. తర్వాత మా కృష్ణయ్య బ్రదర్ వచ్చినారు, అన్నలు విలేకరు అన్నలు అందరు వచ్చినారు. అన్నలు అందరికీ అన్న మీ అందరికీ చాలా thanks, మీరు అందరు వచ్చినారు. మరి వచ్చిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. తర్వాత మంచి డ్యాన్సులు మన పిల్లలు ప్రిపేర్ అయినారు. కల కరెంట్ పోయింది, పర్వాలేదు.
భోంచేసిన తర్వాత
తర్వాత భోంచేసిన తర్వాత అయినా మనము డ్యాన్సులు చూద్దాము. చాలా మంచిగా పిల్లలు పర్ఫార్మెన్స్ ఇస్తారు. అయితే అంతకంటే ముందు చివరి ప్రార్థనతో మనం ముగించుకుందాము. దాదాపు టైం అయిపోయింది కాబట్టి ముగించుకున్న తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత మనం డ్యాన్సులు కంటిన్యూ చేద్దాము. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో అన్న ఆశీర్వాదం ఇస్తారు.
కుమార్ కుమార్ ప్రార్థన చేస్తాడు వచ్చి స్టేజ్ మీదకి వచ్చి
కుమారు ప్రార్థన అన్న ఆశీర్వాదంతో మనం ముగించుకుందాం.
అందరు కళ్ళు మూసుకున్నట్లయితే దయచేసి.
దయచేసి నాయన ఈ క్రిస్మస్ పర్వదినాన నా ప్రభా మేమందరం నాయన అవతార పురుషునిగా మీరు ఈ లోకానికి వచ్చినారన్న ప్రభా ఈ లోకానికి చాటి చెప్పడానికి నాయన ఇక మా మిత్రులు తండ్రి ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డకు నా ప్రభా ఈ రోజు ప్రకటించున్నాం నాయన. వారి జీవితాల్లో వెలుగులు నింపబడును గాక నాయన. పవిత్రమైన జీవితాన్ని జీవించుటకు కృప చూపించమని నాయన. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను దీవించమని, వచ్చిన ప్రతి ఒక్కరు నా ప్రభా శాంతి సమాధానాలు పొందుకొని వాళ్ళ ఇంటికి వెళ్దురుగాక అని పలుకుతూ మమ్మల్ని మేము తగ్గించుకొని ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసు క్రీస్తు యొక్క కృపా శక్తి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి ప్రభావము సహవాసము చేరి వచ్చినటువంటి సంఘస్థులందరికీ, చిన్న పిల్లల నుండి పెద్దల వరకు, భార్యాభర్తలకు, పిల్లలకు, యవనస్తులకు, మరి క్రిస్మస్ పండుగను, యేసు యొక్క పుట్టుకను పండుగగా సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చినటువంటి డాక్టర్ గారు, విలేకరులు, మరి మా ఊరిలో ఈ బ్రాహ్మణపల్లిలో ఉన్నటువంటి పెద్దలు, మమ్మల్ని ప్రేమించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి తండ్రి యొక్క దీవెనలు గడుస్తున్నటువంటి ఈ సంవత్సరము, రాబోయేటువంటి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు దేవుని యొక్క సన్నిధి, సహవాసము, మేలులు, దయ, ఆశీర్వాదములు నిత్యము తోడైయుండును గాక. అందరు గట్టిగా చెప్పాలి, ఆమేన్.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.